ఆ పెద్ద ఆయన అమ్మ కడుపులో నుంచి తాను బయటపడ్డప్పుడు దగ్గరున్నాడు. ఈ లోకంకి వస్తూనే గుండెకు హత్తుకున్నాడు. గుండెల్లో పెట్టుకుని పెంచుకున్నాడు. ఆకలేస్తే అడగకుండానే చెరుకు గడలు నోట్లో పెట్టాడు. ఆశగా చూస్తే ఆనందంగా అరటి గెలల్ని ప్రేమగా నోటికందించాడు. అమ్మ కంటే మిన్నగా పెంచి పెద్ద చేసిన ఆ పెద్ద సారు అనుకోకుండా అనారోగ్యం పాలయ్యాడు. నిన్న మొన్నటి దాకా తన బరువు బాధ్యతలు చూసిన ఆయన ఆసుపత్రిలో చావు బతుకుల మధ్య కొట్టుమిట్టాడుతున్నాడు. ఆ విషయం ఎలా గ్రహించిందో ఆ ఏనుగు ఆయన చికిత్స తీసుకుంటున్న ఆసుపత్రి వైపు అడుగులేసింది. రక్షణ సిబ్బంది ఆపుతున్నా ప్లీజ్ సార్ దగ్గరకు వెళ్ళనివ్వండి అన్నట్లుగా నిటారుగా నడిస్తే గుమ్మం ఎక్కడ బద్దలవుతుందో అన్న ఆలోచనతో పాక్కుంటూ ఆసుపత్రి గదిలోకి అడుగుపెట్టింది. పెద్దాయన్ను చూసి కూలపడిపోయింది. తనను ఇంతకాలం గుండెల్లో పెట్టుకుని చూసుకున్న తన రక్షకుడి స్థితి చూసి అల్లాడిపోయింది. తన తొండంతో ఆయన చేతిని అందుకునేందుకు ప్రయత్నించింది. అందుకు అక్కడే ఉన్న ఆ పెద్దాయన బిడ్డ సహకరించింది. తన పెంపుడు బిడ్డ తన